Shri Sachchidananda Sadguru Sainath Maharaj key జై. శ్రీ సచ్చిదానంద సద్గురు Alivelu Mangamma సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. Sai Baba మాసపత్రిక వ్యాసం పేరు శ్రీరామునివలె ధర్మాన్ని ఆశ్రయించాలి. రచన పూజ్య ఆచార్య శ్రీ Ekkirala Bharadwaja. రామాయణం, భారత భాగవత కథ యథార్థంగా జరిగాయని తాము స్వయంగా చూశామని శ్యామతో Sai Baba చెప్పారు. అంతేకాక ఒక భక్తురాలితో రాజారాం రాజారాం అని ఎప్పుడూ అనుకుంటూ ఉండమని, మరొక భక్తునితో శ్రీరామ్ జయరాం జయ జయరాం అనుకుంటూ ఉండాలని సాయి అన్నారు. అంటే రాముడు భగవంతుడని ఆయన చెప్పినట్లే. కనుక పైన చెప్పిన సద్గ్రంథాల్లోని ధర్మసూత్రాలను ఆయన ఆమోదించినట్లే. మనకు లభ్యమయ్యే గ్రంథాలలో ప్రక్షిప్తమైన భాగాలేవో చెప్పమని ఎవరైనా కోరితే ఆయన ఏం చెప్పేవారో తెలియదు కనుక సాయి బోధలకు విరుద్ధం కాని ఆ గ్రంథాల్లోని ధర్మాలను మన ఆశ్రమానికి తగినవి మనం ఆచరించవలసిందే. జీవితంలో అడుగడుగున ధర్మము అధర్మము, సత్యము అసత్యము ఎదురవుతూనే ఉంటాయి. వ్యక్తులపై మమకారం వలన అధర్మాన్ని అసత్యాన్ని ఉపేక్షిస్తే రావణాసురుడు ధృతరాష్ట్రుడు చేసిన పొరపాటే మనం చేసిన వారం అవుతాం. అధర్మం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకున్న వారికి దానికి దోహదం చేసిన దోషమే సంక్రమిస్తుంది. శక్తి వంచన లేకుండా దానిని ఎదుర్కొని ఖండించడము విభీషణుడు చేసినట్లు చేయటము ధర్మాచరణలో భాగమే. వ్యక్తిగతమైన కృతజ్ఞతతోనూ మమకారంతోనూ దానిని ఉపేక్షించిన వారికి భీష్ముడు, ద్రోణుడు మొదలైన వారికి వలె వినాశం తప్పదు. ఇవే ఆ సద్గ్రంథాలు మనకు బోధించే ఉత్తమ ధర్మసూత్రాలు. అట్టి ప్రయత్నంలోనే జటాయువు మోక్షానికి అర్హుడయ్యాడు. అధర్మాన్ని ప్రతిఘటించటంలో వెనుదిరగక ప్రాణమర్పించిన వాని ఆత్మ యోగనిష్టలో ప్రాణం విడిచి సూర్యమండలాన్ని భేదించుకుపోయిన యోగి యొక్క ఆత్మవలే జన్మరాహిత్యం పొందుతుందని మన శాస్త్రం చెబుతుంది. అందుకే తమ సేవకుడైన కాశీరాం షింపిపై దొంగలు పడినప్పుడు అతడు వారితో యథాశక్తి పోరాడుతూ ఉంటే ద్వారకామాయి మసీదులో Sai Baba ఎవరితోనో యుద్ధం చేస్తున్నట్లు భంగిమలు చేస్తూ కొట్టు చంపు అని కేకలు వేశారు. కాశీరాం ఇద్దరు దొంగలను చంపాక గొడ్డలి దెబ్బకు స్పృహ కోల్పోయాడు. అతడు మరణించాడని తలచి మిగిలిన దొంగలు పారిపోయారు. అతడు తిన్నగా షిరిడీలో మసీదు చేరేసరికి అచ్చటి భక్తులతో సాయి, నేను రక్షించకుంటే ఇతడు చనిపోయేవాడే అన్నారు. అంటే అతడికి మరణం తప్పించి అతడికి తగిలిన దెబ్బ ద్వారా దుష్కర్మ ఫలాన్ని తప్పించారని అర్థం. ఇలా అధర్మాన్ని వ్యతిరేకించక బంధుప్రీతితోనూ పక్షపాతంతోనూ పాండవులపై అసూయతోనూ అధర్మపరులైన కౌరవుల పక్షాన్ని ఎందరో రాజులు వహించడం వలన పాండవులు ఎంతో కాలం కష్టాలను అనుభవించవలసి వచ్చింది.
కానీ అధర్మాన్ని ఉపేక్షించి వారు బలపరచడం వలన అలా చేసిన వారందరూ అత్యధిక సంఖ్యలో కురుక్షేత్రంలో నశించవలసి వచ్చింది. శ్రీ సాయి యొక్క పూర్వరూపమైన అవధూత తన గురువుల్లో ఒకటి సముద్రమని చెప్పి దాని నుండి తాను నేర్చిన దాన్ని భాగవతం ఏకాదశ స్కందంలో వివరించారు. సముద్రం తనలోని రత్నాల్లో ఒక్కదానిని కూడా బయట పడనివ్వదు. ఎవ్వరికీ అంటిపెట్టనిదై అపారంగా ఉండిపోతుంది. కానీ బయట నుండి పనికిరాని గడ్డిపోచల వంటి చెత్తను కించిత్తు కూడా తనలో చేరనివ్వదు, ఒడ్డుపైకి కొట్టిపారేస్తుంది. అలానే మనం కూడా అసత్యమైన భావానికి, మాటకు, క్రియకు, సాంగత్యానికి కించిత్తైనా మన హృదయంలో తావివ్వకూడదు. మొదట కొద్ది సంఖ్యలో ఉన్న కలుపు మొక్కలను అశ్రద్ధ చేస్తే చివరికి అవే ఎక్కువై విలువైన పైరును పాడు చేస్తాయి. వాటిని మన చెంత చేరనివ్వకుండా శ్రీరాముని వలె జాగ్రత్తతో ధర్మాన్ని మాత్రమే ఆశ్రయించి జీవించాలని సాయి భావం. శ్రీరామనవమి నాడే తమ ఉరుసు కూడా జరుపుకోమని సాయి భక్తులను ఆదేశించడంలోని భావం ఇదే. ఈ క్షణం నుండి అలాంటి నిర్ణయం తీసుకుని మనమందరము దృఢమైన నిష్ఠతో, అచంచలమైన ఓరిమితో సాయి రాముల అడుగుజాడల్లో నడుద్దాం, కురువృద్ధుల బాటలో కాదు. అధర్మాన్ని, అసత్యాన్ని కించిత్తు కూడా ఉపేక్షించకుండా, ధర్మాన్ని, సత్యాన్ని కించిత్తైనా విడవకుండా నడుచుకునే చిత్తశుద్ధి, వివేకము ఆ సాయి రాములు మనకు అనుగ్రహించుగాక. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు Alivelu Mangamma సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.